హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో milmekarcurry చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేయవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసి ఒక కప్పు మిల్ మేకర్స్ వేసుకొని 2-3 పొంగులు వచ్చేదాకా మరగనివ్వండి. నెక్స్ట్ వీటిని వెంటనే డ్రైన్ అవుట్ చేసుకోండి. నార్మల్ వాటర్ యాడ్ చేసి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇలా అందులో ఉన్న వాటర్ అన్నీ ఇలా పిండుకోండి. వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, 4 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. నెక్స్ట్ ఆనియన్స్ ఇలా కొంచెం రంగు మారిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయండి. హాఫ్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుండగా ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకొని ఒకసారి అంతా మొత్తం ఫ్రై చేయండి. ఇలా 1 to 2 minutes fry చేసిన తర్వాత 3 నుంచి 4 టీ స్పూన్ల కారం మీకు సరిపడినంత వేసుకోండి. తర్వాత ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ మగ్గేటప్పుడు వేసాం కదా, అది సరిపోతుంది. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేయండి. ఉప్పు కారం అంతా మిల్ మేకర్స్కి పట్టేలాగా ఒక 1 to 2 minutes fry చేయండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడకనివ్వండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత గ్రేవీ థిక్గా అయ్యేదాకా ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని అంతేనండి, milmekarcurry రెడీ అయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే milmekarcurry ready. Rice, రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.